Hi, welcome to ANR tutorials. So మనకి ఈ డిస్ప్లే పైన చూపిస్తున్న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు యొక్క యాన్యువల్ క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్స్ వస్తున్నాయి. జనవరి నుంచి మార్చి లోపల ఏఎల్పి వచ్చింది. అనుకున్న దానికంటే ముందే టెక్నీషియన్ నోటిఫికేషన్ వచ్చింది. ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ కూడా తగ్గట్టుగానే వచ్చింది. And junior engineers paramedical category కూడా జూలై సెప్టెంబర్ మధ్యలోనే వచ్చింది. ఈ మంత్లో మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ రాబోతుంది, అబోవ్ 11,000 పోస్టులు. అదేవిధంగా అక్టోబర్లో కూడా గ్రూప్ డి నుంచి పెద్ద నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని తెలుస్తుంది. ఆ తర్వాత మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ కేటగిరీస్ మొత్తం మనకి ఇక్కడ ఎన్టీపీసీ అనేది రెండు రకాల నోటిఫికేషన్ లాగా వస్తుంది. 2, 4, 6, 8, ఆర్పిఎఫ్ ఎస్ఐ ఒకటి, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఒకటి, మొత్తం 10 నోటిఫికేషన్లు 2024లో నువ్వు ఒక రైల్వే ఎంప్లాయ్ అనిపించుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. సో ఇంత మంచి అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోరు. అయితే ఇప్పుడు స్టూడెంట్స్ యొక్క పెద్ద ప్రాబ్లం ఏంటంటే, నాకు ఎక్కువగా కాల్స్ కానీ మెసేజెస్ కానీ వస్తున్నాయి దేని గురించి అంటే, అసలు ఏఎల్పి ఎగ్జామ్ ఇప్పుడు ఉంటుందా ఉండదా, పోయిన మంత్లోనే కండక్ట్ చేస్తా అన్నారు, ఈ మంత్లో కండక్ట్ చేస్తా అన్నారు, అసలు కండక్ట్ చేస్తారా చేయరా, పోయినసారి లాగానే అంటే 2019 లాగా 4-5 సంవత్సరాలు టైం ఎక్కువ పడుతుందా, నేను పలానా ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను, నేను ఇప్పుడు ఆ జాబ్ వదిలేసి చదువుకోవాలా లేకపోతే టైం మళ్ళీ పోస్ట్పోండ్ అవుతాయా, ఒకవేళ పోస్ట్పోండ్ అయితే నేను ఇప్పుడు జాబ్ చేసుకుంటూ ఎప్పుడైతే ఎగ్జామ్ డేట్ వస్తుందో అప్పుడు నేను లీవ్ పెట్టి చదువుకుంటాను. ఇటువంటి క్వశ్చన్ అన్నిటికీ ఒకే వీడియో రూపంలో సమాధానం ఇద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తుంది. ఫస్ట్ థింగ్ ఏంది అంటే, నేనైతే ఒక బ్యాడ్ హ్యాబిట్ గురించి చెప్పాను. స్టూడెంట్స్కి ఉండే బ్యాడ్ హ్యాబిట్, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయడము, ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత ఆ ప్రిపరేషన్ని పీక్ లెవెల్లోకి తీసుకెళ్ళడం. ఇది చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత దాన్ని పీక్ లెవెల్లోకి తీసుకెళ్ళి హడావుడిగా సిలబస్ కంప్లీట్ చేస్తే అసలు ఎవ్వరు కూడా 100% పర్ఫెక్ట్ అవ్వలేరు. ఒక స్టూడెంట్ ఒక ఎగ్జామ్కి 100కు 100% పర్ఫెక్ట్ ఉన్నాడు ఎప్పుడు అంటే నోటిఫికేషన్ వచ్చే లోపలే కంప్లీట్ చేయాలి యాక్చువల్లీ సిలబస్ అయితే. కానీ మనకి ఇప్పుడు కాదు, 10-15 సంవత్సరాలుగా లేకపోతే 10th class standard నుంచి ఇదే నేర్పుతున్నారు. ఏంటి అంటే ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఎక్కువగా ఫోకస్ చేయాలి. మన మైండ్లో కూడా అది పడిపోయింది. సో అది చాలా పెద్ద మిస్టేక్. అది ఎగ్జామ్ ఎప్పుడైనా ఉండనివ్వండి. ఇంకోటి, RRB exams మ్యాక్సిమం అనుకున్న టైంకే జరుగుతాయని నేను ఎక్స్పెక్ట్ చేశాను. నోటిఫికేషన్స్ చూసినట్లయితే క్యాలెండర్లో ఇచ్చిన ప్రకారమే నోటిఫికేషన్స్ ఇస్తున్నాడు. కాకపోతే ఏఎల్పి CBT-1 examination వచ్చేసి జూలై లేదా ఆగస్టులో కండక్ట్ చేస్తామని ఒక నోటీస్లో ఇవ్వడం జరిగింది అంతకుముందు. కానీ జూలై లేదా ఆగస్టులో ఏఎల్పి ఎగ్జామ్ కండక్ట్ చేయట్లేదు CBT-1 exam. కారణం తెలిసింది. ఏఎల్పి అనేది 5,000 పోస్టుల నుంచి 18,000 పోస్టులకి సంఖ్య పెంచడం జరిగింది. ఆ సంఖ్యను పెంచడం వల్ల జోన్ మార్చుకోవడానికి మళ్ళీ స్టూడెంట్స్కి అప్లికేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా లేట్ అవ్వడం వల్ల ALP CBT-1 exam postpone అయింది తప్పితే వాళ్ళు అనుకున్న టైంలోనే ఇది కండక్ట్ చేసేవాళ్ళు. సో కాబట్టి స్టూడెంట్స్ ఒకటే మైండ్లో పెట్టుకోండి, ఎగ్జామినేషన్స్ పోస్ట్ పోన్డ్ ఉండవు. నా ప్రిపరేషన్ నేను చేసుకుంటాను, అది ఎప్పుడైనా ఉండనివ్వండి. ఎగ్జామ్ ఈ మంత్లో ఉండండి, వచ్చే మంత్లో ఉండనివ్వండి, ఆ పై వచ్చే మంత్లో ఉండనివ్వండి, నా ప్రిపరేషన్ నేను కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాను. ఎగ్జామ్ డేట్ వచ్చేపాటికే నేను 100% ఎగ్జామ్ అటెంప్ట్ చేసే విధంగా ఉంటాను. ఈ విధమైన మైండ్ సెట్తో మీరు ముందుకెళ్ళండి. ఏఎల్పి కాగానే మీకు వెంటనే ఏఎల్పి CBT 2 కూడా ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3 CBT 1 ఒకే ఎగ్జామ్ కాబట్టి సిబిటి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వెంటనే RPF, JE, NTPC, group D, paramedical categories, ministerial isolated ఈ విధంగా కంటిన్యూస్గా స్టార్ట్ అవుతాయి. మళ్ళీ 2025 ఫిబ్రవరి వచ్చే నాటికి మళ్ళీ ఏఎల్పికి సంబంధించిన కొత్త నోటిఫికేషన్ వస్తుంది. సో మీ మైండ్ సెట్ అనేది మార్చుకోండి. ఒకటి, ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ గురించి ఆలోచించకూడదు. నాలాంటి యూట్యూబర్స్, నా ఎవరో ఒకళ్ళు మీకు ఎగ్జామ్ డేట్స్ గురించి ఇన్ఫార్మ్ చేస్తారు. అప్పటి వరకు మీరు మొబైల్ కూడా చూడాల్సిన అవసరం లేదు. మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది, పలానా ఎగ్జామ్ డేట్ ఇప్పుడు ఉంది అనగానే ఓకే, అంతవరకు మీరు అసలు దేనిపైన కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ స్టడీ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఏఎల్పి CBT 1 వచ్చేసి సెప్టెంబర్ ఎండింగ్లో కానీ అక్టోబర్లో కానీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది నాకున్న సమాచారం మేరకు. ఎందుకంటే CGL examination date ఇచ్చాడు SSC CGL. ALP examination కూడా టీసీఎస్ఏ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎస్ఎస్సి కూడా టీసీఎస్ఏ కండక్ట్ చేస్తుంది. సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 26 వరకు ఎస్ఎస్సి CGL examinations జరుగుతున్నాయి. ఆ లోపలే ఏఎల్పి ఎగ్జామినేషన్ పెట్టే అవకాశం అయితే లేదు కాబట్టి మనకి సెప్టెంబర్ 26 తర్వాత మాత్రమే ఏఎల్పికి సంబంధించిన CBT 1 examination ఉంటుందనేది నా అంచనా. ఆ తర్వాత వెంటనే 1 మంత్ లోపలనే మీకు రిజల్ట్ కూడా వస్తాయి. CBT 2 కూడా వెంటనే స్టార్ట్ అవుతుంది. 100% కావాలంటే చూసుకోండి. Technician, NTPC, JE, group D అన్ని వన్ మంత్ గ్యాప్లోనే జరిగిపోతాయి. మీరు ఈ మంత్లో ఒక ఎగ్జామినేషన్ ఇచ్చారంటే నెక్స్ట్ మంత్లో మళ్ళీ మీకు ఇంకొక ఎగ్జామ్కి హాల్ టికెట్ వస్తుంది. సో కాబట్టి టైం ఉండదు, ఆలోచించుకోవడానికి కూడా టైం ఉండదు. నువ్వు ఏదైనా చదివితే ఈ టైంలోనే చదువుకో, అంతేగాని ఒక్కసారి once ALP exam CBT 1 start అయిందా ఇంకా కంటిన్యూస్గా ప్రతి మంత్ ఏదో ఒక ఎగ్జామినేషన్ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూస్తూ చూస్తుండగానే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సంబంధించిన అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. యాజ్ పర్ RRB ప్రతి సంవత్సరం ప్రతి క్యాలెండర్ ఇస్తామన్నాడు. అంటే ఈ సంవత్సరం ఏఎల్పి వచ్చింది, 2025లో కూడా జనవరి నుంచి మార్చి లోపల ఏఎల్పి వస్తుంది. ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో టెక్నీషియన్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. జూలైకి సెప్టెంబర్ మధ్యలో NTPC, JEE, paramedical categories వస్తాయి. అక్టోబర్ డిసెంబర్ మధ్యలో గ్రూప్ డి వస్తుంది. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ నీ ఎఫర్ట్ 2024 నోటిఫికేషన్ మీద ఎక్కువగా ఉండాలి. ఈసారి పోతే నెక్స్ట్ టైం కొద్దిగా కష్టం అవుతుంది, కాంపిటీషన్ అనేది 100% పెరుగుతుంది.
గతంలో ఐబీపీఎస్ స్టార్ట్ అయినప్పుడు బ్యాంక్ జాబ్ ఈజీగా సాధించుకునే వాళ్ళు, చాలా తక్కువ కట్ ఆఫ్ ఉండేది. ఇప్పుడు పేపర్ లెవెల్ ఎంత పెరిగింది, కట్ ఆఫ్స్ ఎంత పెరుగుతున్నాయి, అసలు చాలా కష్టమైపోతుంది బ్యాంక్ జాబ్స్ తెచ్చుకోవాలంటే. సేమ్ అదే విధంగా ఆర్ఆర్బి కూడా అదే విధంగా తయారవుతుంది, ఎందుకంటే ప్రతి ఇయర్ క్యాలెండర్ ఇస్తే. సో కాబట్టి ఈసారి వచ్చిన మళ్ళీ పోస్టుల సంఖ్య వచ్చేసారి వస్తుందని కూడా నమ్మకం లేదు. ఏఎల్పీ సార్ 18,000 పడ్డాయి, వచ్చేసారి 18,000 పడతాయని అస్సలు నమ్మకం లేదు. ఎందుకంటే ఏఎల్పీ ఫిలప్ చేసి 5 సంవత్సరాలు అయింది కాబట్టి ఇన్ని నోటిఫికేషన్, ఇన్ని పోస్టులు వచ్చినాయి. ఇప్పుడు 2024లో ఏఎల్పీ ఇచ్చి 2025లో కూడా ఏఎల్పీ ఇస్తే మహా అయితే 3 నుంచి 4 వేలు ఉంటాయి అంతే. టెక్నీషియన్ కూడా 9,000 ఉండవు. జేఈ కూడా ఈసారి అసలుకైతే పోయినసారితో పోల్చుకుంటే ఈసారి ఇది పెద్ద నోటిఫికేషన్ అనుకోవాలి, 9,000 పోస్టులు జేఈ అంటే. పోయినసారి అయితే నెక్స్ట్ టైం అయితే నాకు తెలిసి 2,000 కూడా ఉండవు జేఈ. సో కాబట్టి పోస్ట్ పోన్ గురించి, ఎగ్జామ్ డేట్ల గురించి, వీటి గురించి ఆలోచించకుండా మీ ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్కి రీచ్ అవుతారు.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్.
లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.